హాయ్ ఫ్రెండ్స్, మేమైతే exhibition అయితే వచ్చినాము. లోపల ఏమేమి ఉన్నాయో అన్నీ చూపిస్తా. మా పిల్లలు ఎంత సతాయిస్తారో చూడాలి. మా చిన్నోనికైతే exhibition పిచ్చి, బాగా బొమ్మల పిచ్చి. చూపిస్తా, మొత్తం చూద్దాం రండి.
మా వాళ్ళేమో మా బ్రెడ్ ఆమ్లెట్ అంట.
ఆకలి అవుతుంది మళ్ళా.
బ్రెడ్ ఆమ్లెట్ తింటున్నాడు. Bread omelette.
ఏమొస్తుందో చూద్దాం.
13 వచ్చింది. 13 13.
13. ఓ 13 13 13 13 13 గెలుచుకున్నది. 17? 17 వచ్చింది, 50 రూపాయలు. ట్రయల్ అయితే చేస్తున్నాడు. exhibition లోపలికైతే వెళ్తున్నాం. లోపల ఏమేమున్నా చూద్దాం.
సౌండ్ ఇప్పుడు కొంచెం వినిపిస్తలేదు సరిగా,
వినపడదు. వావ్,
సాంగ్స్ ఎక్కువ ఉన్నాయి.
ఇది exhibition లోపల దారి ఎలా ఉందో చూద్దాం. పద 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 ఎక్కుతూ బా. మా పిల్లలు అడుగుతుంటే లోపల ఎలా ఏమున్నా చూద్దాం. లోపల ఎంట్రన్స్ అయితే దారి ఇది. లోపల ఎలా ఉందో చూద్దాం. వెళ్తున్నాం లోపలికైతే. సెట్లు అయితే బాగా చేసారు ఇక్కడ. లోపలికైతే వెళ్ళిపోయినాం.
ఎట్లే అంటుడే.
ఇక్కడైతే గేమ్స్ అయితే చాలా ఉన్నాయి. ఏది గెలిస్తే అది ఫ్రీ మనకే వచ్చేస్తుంది. అది కాకుండా స్నాక్స్ అయితే చాలా రకాల స్నాక్స్ ఉన్నాయి. అదేవిధంగా లేడీస్ సంబంధించిన బ్యాంగిల్స్ కానీ లేడీస్ అయితే ఫుల్ పెట్టిర్రు, తక్కువ ప్రైస్లో మస్తు పెట్టిర్రు. ఇలా మా వాళ్ళు అయితే ఫుల్ ఎంజాయ్ చేసిర్రు. ఇవన్నీ చూసి కొనుడైతే లేదు, చూసుడు మనమే. లేడీస్ సంబంధించిన డ్రెస్సులు కానీ అన్ని రకాల ఐటమ్స్ అయితే పెట్టిర్రు. మా వాళ్ళు చూసుడు మురుసుడు తప్ప కొనుడైతే లేదు. అవి అయితే చూసుకుంటూ అయితే ఎంజాయ్ చేసారు. మా పిల్లలు అయితే మామూలు ఎంజాయ్ కాదు, ఇక వాళ్ళు చేసి గంతులేసి అంత ఎంజాయ్ వచ్చింది exhibition తీసుకుపోవడమేమో కానీ. మామూలుగా అయితే ఇంకా మనకి ఆటలు ఆడాలని ఉంది.
ఆకలి అవుతుంది, ఆకలి అవుతుందంటే ఇంకా ఆడ
మరి ఏం కావాలి? ఏంటిది? పోతున్నాం అంటే రౌండ్ వాళ్ళు వెళ్ళాలి. ఫస్ట్ అయితే వాడిని చూపిద్దాం పా, పా పోదాం పా. ఫస్ట్ వాడిని చూపిద్దాం పా. వీళ్ళు ఆడుకుంటారట, ఆగట్లేదు. పోతున్నాం లోపలికైతే.
exhibition అయితే చాలా పెద్దగా పెట్టిరుగా, బొమ్మలు కార్లు అన్నీ ఉన్నాయి. దిన్నిగా ఇగో కావాలన్నా నీకు
ఒకటి కావాలి,
భయపడిస్తారు అది.
ఒకటి కావాలి.
నీకెందుకురా, నీకెందుకు? ఎక్కడికి వెళ్తున్నారు? అది విన్ అయితే ఒకటి ఇచ్చేస్తారు. ఏమి ఇస్తారు? టెడ్డి బేర్ ఇస్తారా? ఎంత కొట్టి ఇంత ఈచ్ వన్ 40.
నేను
ఫస్ట్ ట్రయల్ చేయొచ్చు ఒకసారి.
300 వస్తాయి కదా.
ఇది 40 రూపీస్. మొత్తం కంప్లీట్ కింద పడాలా? అన్ని కింద పడాలా? అది కష్టం పడు,
ఏడా పడతాయి?
ట్రై చేస్తే పడుతుంది.
ఏ పడదు. ఒక్కటే ఛాన్స్ అట, 3 ఛాన్సెస్ ఇది. 3 ఛాన్స్ లో పడగొడతా.
అట్లా ఇవ్వరు.
ఒకటి తీసుకుంటావా? ఒకటి తీసుకుంటావా?
ట్రయల్ కూడా ఇవ్వరా? మరి మేము 40 రూపీస్ బొక్క కదా మాకు.
ట్రయల్ అయితే చేస్తున్నాడు. ఆర్చర్ గేమ్ ఉంది ఇక్కడ. exhibition అయితే
ఏడికైనా అయితే లేడీస్ జ్యువెల్
50 రూపాయలకి 5 బాల్స్ అన్నీ ఒకేసారి.
అయ్యో
6 ఏరా
అయినా ఒకటి నాకు అన్నయ్య ఒకటి అన్నయ్య.
మళ్ళా గేమ్ ఆడుతుంది. ఏం గేమ్ లారీ? గేమ్ ఆడతావా? అంటే ఏదైనా ప్రైజ్ అవుతుందా కంపల్సరీ
ఈ టాయ్స్ వేయాలి.
వేస్తే?
ఈ డాట్స్ కౌంట్ చేస్తే అది ఇస్తారంట. ఎంత కట్టాలి?
ఒకసారి ట్రయల్ అయ్యి, నువ్వే రాదు, నువ్వు ట్రయల్ అయ్యి.
నువ్వు
ఏదో ఒకటైతే కంపల్సరీ వస్తుందా?
మరి 6 అన్ని ఉన్నాయి. పెద్ద అమ్మ నెంబర్ మస్తు పెట్టావు నువ్వు.
మరి అట్లే ఉంటుంది, మళ్ళీ కౌంటింగ్ అట్లే ఉంటుంది.
చిన్న చిన్న పెద్ద పెద్ద ఐటమ్స్ కేమో నెంబర్ సింగిల్ నెంబర్ పెట్టిండు, చిన్న చిన్న ఐటమ్స్ కేమో డబల్ నెంబర్ పెట్టిండు చూడు.
మరి వస్తుంది కంపల్సరీ, ఏదో ఒకటి గెలుస్తావు. మా పిల్లలకైతే ఇల్లడే ఆడాలన్నది కారా నీకు? ఇది కూడా అదే. ఎంత టైమా? ఆడుకోవడానికి అయితే చాలా ఉన్నాయి ఇలా. ఇదొకటి, ఇదొకటి, ఇదైతే భయం అవుతుంది ఇక.
అదేంటో జాయింట్ వీలా?
లారీ మాట్లాడు.
జాయింట్ వీల్ ఉంది పిల్లలు ఆడుకోవడానికి, ట్రైన్
చాలా ఉన్నాయి ఇలా.
ఇంకా నాకు తెలియదు అవి ఏంటంటే.
మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఈరోజు. షాపింగ్ సెంటర్స్ ఉన్నాయి, ఫుడ్ సెక్షన్ ఉన్నది.
అది ఎక్కుతాం, ఇది ఎక్కుతాం, ఇది ఎక్కుతాం అని ఉరుకుతూనే ఉన్నారు.
అవును, ఆగో
మమ్మ ఒక్కటే ఉంటుంది.
ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకోండి ఏదైనా. సరే,
డాడీ
డాడీ 50 అంటే టికెట్. ఇది
ఇదొకటి.
నడుపు. మా వాడైతే కారు వాడు నడిపిస్తా నడిపిస్తా నడిపిస్తా.
మావాడైతే పోయి నుంచి కార్ ఎక్కుతా కార్ ఎక్కుతా అని కార్ అయితే ఎక్కించినాం. 20 నిమిషాలు గిర్ర గిర్ర దింపిర్రు. తింపుతూనే ఉన్నాడు, తిరిగితే ఆ బ్యాటరీ అయిపోయేదాకా దింపేసిర్రు.
మా వాళ్ళేమో మా బ్రెడ్ ఆమ్లెట్ అంట,
ఆకలి అవుతుంది మళ్ళా.
బ్రెడ్ ఆమ్లెట్ తింటున్నాడు. Bread omelette 30 rupees అట,
30 rupees best, 30 rupees అంటే
రీజనబుల్ ప్రైస్.
బ్రెడ్ ఉన్నది ఇలా.
బ్రెడ్ తినడంట ఒక్కరు.
మళ్ళీ వేరే తినిపిస్తా తిను, మళ్ళీ తినిపిస్తలేవు అనుకోకు. ఎంజాయ్గా ఎంజాయ్ చేస్తున్నారు.
ఈ
ఎలా ఉంది చూపించు ఒకసారి, చూపించు. ఇటు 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 చూపించు డాడీని. బాగుందా? కాలుతుందా? మెల్ల తినండి. వేడి వేడి ఉంది, వేడి ఉంది.
దోమలు కరుస్తున్నాయి, తొందర పోదాం.
ఒక్కొక్కటి తీసుకొని కట్ చేసి తీసుకొని తినండి. తీసుకోలేరు నువ్వు కూడా. మంచిగుందా టేస్ట్? అన్ని టేస్టులు చూడాలి అందుకే అప్పుడప్పుడు. 17? 17 వచ్చేది 50 రూపాయలు.
ఇది స్మూత్ గా ఉంటది కదా, ఎటు వెళ్ళిపోతుందో తెలియదు. మీరు ఎంత ఎగ్జాక్ట్ చేసినా అది ఇలా పోయి అట్లా వెళ్ళిపోతుంది.
అవును, అందుకే అది ట్రిక్ పెడతారు. ఎస్ చేస్తున్నారు.
అట్లా అయిపోద్ది.
ఎన్ని? 4?
ఏది కూడా వాళ్ళే.
అరే నేను ఏమంటే టైం పాస్.
ఫస్ట్
3
7 అయింది టోటల్. ఏమొస్తుంది
చిన్న ప్లాస్టిక్ బాల్ వస్తుంది అనుకుంటా.
ఏమొస్తుందో చూద్దాం.
13 వచ్చింది.
13.
13 13
ఓ 13 13 13 13 13 గెలుచుకున్నది. 20 రూపాయలు బెస్ట్.
ఏ బాల్స్ అయ్యన్నా మంచిగా 4 ఎటో ఒక దిక్కేసి 4 ఎందుకు చెప్తున్నాడు బాగా కొడతాడు. 4 7 ఎగిరిపోయి బయట పడకాల మంచిగా.
7
7
5 2
14
తక్కువలో పడదు, కంపల్సరీ ఎక్కువనే ఉంటుంది రేటు. 15. క్యాన్సల్ క్యాన్సల్ అది.
20. ఏముందమ్మా మళ్ళీ అదే
ప్లాస్టిక్ ఏమో పెడతాడని.